మనము ఈ మూడు పార్టీలు కలయికతో రాష్ట్రానికి ఎంత ప్రయోజనమని వివరించడమే దీనికి ముఖ్య ఉద్దేశము. ఈ మూడు పార్టీల కలయికతో జగన్ ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేది చీలకుండా రేపు రాబో కాలంలో ఆంధ్ర రాష్ట్రానికి మంచి చేయడానికి, ప్రజలకు అందరికీ మంచి చేయడానికి ఈ మూడు పార్టీల కలయిక అనేది చాలా అవసరము. ఈ మూడు పార్టీల కలయికతో జగన్మోహన్ రెడ్డి అరాచకాలనైతేమి, ఆయన చేసే వికృత శాస్త్రాలకైతేమి, ఆయన చేసే అన్యాయాలకైతేమి, ఆయన చేసే ఈ అరాచక పాలనకైతేమి, ఆయన చేసే నియంత పాలనకైతేమి, ఆయన చేసే దోపిడీలకైతేమి చెక్కు పెట్టాలన్న ఉద్దేశంతో మన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చి, అన్నా నేను మీ పార్టీకి మద్దతు ఇస్తా, మీ పార్టీకి బ్రహ్మాండంగా స్వచ్ఛందంగా మద్దతు ఇచ్చుకుందాం, తర్వాత సీట్లు మళ్ళీ మాట్లాడుకుందాం అని చెప్పడం చాలా సంతోషమైన విషయము. ఆ బాటల్ని బీజేపీ జాతీయ అధ్యక్షులు నడ్డా గారు కానీ, మొత్తం రాష్ట్ర అధ్యక్షులు కానీ అదే బాటలో నడిచి లాస్ట్కు మొన్న పొత్తు కూడా ఖరారు చేసుకోవడం ఈ ఆంధ్ర రాష్ట్రానికి చాలా శుభపరిమాణం, చాలా భవిష్యత్తు కూడా ఉంటుంది. ఎప్పుడైనా ఇప్పుడు మనం ఎన్డీఏలో చేరినామంటే ఎన్డీఏ నుంచి మనకు రావాల్సిన నిధులైతేమి, మనకు కావాల్సిన కోరికలైతేమి, కేంద్ర ప్రభుత్వ సహకారం లేనిది ఏ ప్రభుత్వం కూడా ఇప్పుడు మనుగడ పొందే ఆలోచన లేదు. మనం ముందరనే మన రాష్ట్రం అప్పులలో ఉంది. అప్పులు విపరీతమైన అప్పులై ప్రతి ఒక మనిషి మీద కూడా, తల మీద కూడా దగ్గర దగ్గర 2 లక్షల రూపాయలు, ఒక మనిషికి కూడా 2 లక్షల రూపాయల అప్పు వచ్చే పొజిషన్ తీసుకొచ్చి పెట్టినాడంటే ఈ జగన్మోహన్ రెడ్డి పాలన పారదోలకపోతే ప్రజలు నాశనం అయిపోతారనే ఉద్దేశంతో ఈ మూడు పార్టీలు కూడా ప్రజల కొరకు, ప్రజల శ్రేయస్సు కొరకు కలిసిమెలిసిగా ఈ రాష్ట్రాన్ని ఒక రాక్షసు నుంచి పక్కకు, రాక్షసుని కబంధ హస్తాల్లోంచి ఈ రాష్ట్రాన్ని కాపాడాలనే సదుద్దేశంతో ఈరోజు ఈ మూడు పార్టీలు కూడా బ్రహ్మాండంగా కలయికతో రేపు రాబో కాలంలో 2024 రాబో జనరల్ ఎలక్షన్లలో బ్రహ్మాండమైన మెజారిటీ తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మన చంద్రబాబు గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేసుకుంటే ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి కూడా బ్రహ్మాండమైన సహకారం చేసుకోవచ్చు అని చెప్పి ఈ ప్రెస్ మీట్ ఉద్దేశంగా ప్రజలందరికీ వివరించడం జరుగుతుంది.